District officers, media and all student, అందరికీ నమస్కారం. So, as a district SP, I just want to tell only one thing. You all, today all you will get these cycles, మంచి cycles. So only one thing, for safety కోసం, अभी rainy season is going on, so only carefully ride करना, because आपकी साइकिल भी नई है तो आपको जोश भी रहेगा, तो बस सेफ्टी के लिए ध्यान रखना कि रेनी सीज़न है और जनरली रोड पे एक्सीडेंट भी बहुत होते हैं इधर, तो बस एक ही सेफ्टी प्रिकॉशन थोड़ा ठीक से करना, कोई एक्सीडेंट ना हो जाए। बस इतना ही, एक ही सजेशन दूंगा मैं। और जो प्रोग्राम है इसके लिए सर इधर आए, इसलिए सर हृदयपूर्वक धन्यवादाలు from District Sircilla Police. Thank you, sir.
మీ అందరికీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదం. సో ఈరోజు ఆనరబుల్ మినిస్టర్ గారు దాదాపుగా 4000 సైకిల్ పంపిణీ కార్యక్రమం మొదలు పెడుతున్నారు ఇక్కడ నుంచి. సో మా సార్, ఒక చిన్న సబ్మిషన్ సార్. సో మా స్కూల్లో ఎన్రోల్మెంట్ కూడా ఈసారి 10,000 దాకా చేరుకున్నాయి సార్. సో గవర్నమెంట్ స్కూల్లో. సో మీ చిన్న గిఫ్ట్తో మా ఎన్రోల్మెంట్లో ఇంకా అభివృద్ధి అవుతుంది సార్. సో జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మీకు చాలా thank you sir. Thank you sir.
అన్న బండి సంజయ్ గారు, హోమ్ మినిస్టర్, కేంద్ర మంత్రి గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఈఓ గారు, ఆర్డీఓ గారు, మరియు విద్యార్థి విద్యార్థినులందరికీ మరియు విద్యార్థి పేరెంట్స్ వాళ్ళందరికీ, అదేవిధంగా పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. విద్యార్థి విద్యార్థులు బండి సంజయ్ గారు తెలిసిన వాళ్ళు చేతులు లేపండి. అందరికీ తెలుసా? తర్వాత సైకిల్ నడిపించడానికి వస్తే వాళ్ళు చేతులు లేపండి. రానోళ్ళు చేతులు లేపండి. వెరీ గుడ్, అందరి సైకిల్ వస్తాయి కదా. ఈరోజు అన్న జన్మదిన సందర్భంగా మీ అందరికీ సైకిల్ ఇస్తా ఉన్నారు. ఎందుకు అంటే తను కూడా సర్వశిక్ష అభియాన్లో చదువుకొని ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్కు గవర్నమెంట్ స్కూల్కు ఎంత డిఫరెంట్ ఉంది, ఆ డిఫరెంట్ గురించి చిన్నప్పుడు ఆలోచన వచ్చి ఈరోజు మోదీ గిఫ్ట్ అని సంజయ్ అన్న మీ అందరికీ సైకిల్ ఇస్తా ఉన్నారు. మరి సంజయ్ అన్నకు మీరు అందరు ఏమి ఇవ్వాలి?
ఏమి ఇయ్యాలి? మంచి పాస్ అయి మార్కులు తీసుకొచ్చి బ్రహ్మాండమైన సిరిసిల్ల పేరు నిలబెట్టాలి అంటే మీరందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓన్లీ విద్యార్థి విద్యార్థులే. సౌండ్ వస్తలేదు సంజయ్ అన్నకి, సరి వినిపిస్తలేదు. సంజయ్ అన్నకి గిఫ్ట్ మేము పాస్ అయిస్తాం, పాస్ అవుతామని ఒక్కసారి మీరు అనండి. మంచిగా చదువుకుంటాం, ఉద్యోగాలు తీసుకొస్తాం, ఊరు పేరు నిలబెడతాం, సంజయ్ అన్న పేరు నిలబెడతాం. ఆ విధంగా, ఎందుకంటే విద్యార్థి విద్యార్థులకు ఎంత అభిమానం అంటే మీ అందరి కష్టాలు చూసి మీకు కూడా మొట్టమొదటిగా మీ విద్యార్థి దశ నుంచి ఒక వాహనం కావాలంటే సైకిలే మొట్టమొదటిది. ఈ సైకిల్ గిఫ్ట్ మొట్టమొదటిది ఎవరిది? ఎవరిది? ఎవరిస్తుర్రు? మోదీ గారి గిఫ్ట్ తోని సంజయ్ అన్న ఇస్తున్నాడు. ఎవరిస్తుర్రు? గట్టిగా అనండి, బండి సంజయ్ అని. ఆ విధంగా ఏదైతే ఇప్పుడు మీరు 10th class, కీలకమైన 10th class, దీంట్లో మీరు పాస్ అయితే ఇంటర్మీడియట్ పోతారు. దీన్ని పాస్ అయితే మళ్ళా డాక్టర్లో, ఇంజనీర్లో, ఈ లెక్క కలెక్టరో లేకుంటే ఎస్పీలు అవుతారు. అందుకోసానికే మీరు మంచిగా చదువుకొని రాబోయే రోజుల్లో, ఇప్పటి వరకు ఎస్పీ గారు ఏం చెప్పారు? సేఫ్టీ కోసం చెప్పారు. ముందు మీరు అక్కడి నుంచి స్కూల్కు నడుచుకుంటూ రావాలంటే చాలా టైం అవుతుంది. ఈ టైంను గుర్తించి టైం వేస్ట్ కాకుండా, తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకుండా మీకు సైకిల్ ఇచ్చిన ఘనత బండి సంజయ్ అనేది దక్కింది.
10th గర్ల్స్కు, బాయ్స్కు ఇంతవరకు మీకు సొంత ఆస్తి అని లేదు, కానీ మొట్టమొదటి సొంత ఆస్తి సైకిల్ రూపకంగా బండి సంజయ్ అన్న మీకు అందిస్తున్నాడు. ఇదే మొట్టమొదటి ఆస్తి మీకు. పాపం మొన్న కరీంనగర్లో సైకిల్ మనం పంపిణీ కార్యక్రమంలో ఒక అమ్మాయి వచ్చింది, "సార్, నేను 8th class నుంచి మా నాన్న దగ్గర గొడవ చేస్తున్నా సార్, సైకిల్ ఇవ్వలే సార్, కానీ మొట్టమొదటిసారి మోడీ గిఫ్ట్ నాకు వచ్చింది సార్" అన్నారు. పాపం ఇంకో అమ్మాయి వచ్చింది, "సార్, నేను పూరి గుడిసెలో ఉంటా సార్, మా అమ్మాయికి బట్టలు లేవు, బటన్ చినిగిపోతున్నాయి, కాళ్ళకు చెప్పులు లేవు, చాలా పేదరికం సార్, మేము గుడిసెలో ఉంటాం సార్, మా నాన్నకే సైకిల్ లేదు సార్, నాకు కొనిద్దామంటే మా ఫ్రెండ్స్ అందరూ ప్రైవేట్ స్కూల్లో చాలా మంది మా చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ సైకిల్ మీద పోతుంటారు సార్, నేను సైకిల్ కొనిమని అడుగుదాం అనుకుంటే మా నాన్నకే సైకిల్ లేదు, ఏ విధంగా బాధ పెట్టాలని చెప్పి లోలోపల ఆలోచిస్తున్నా సార్. మా నాన్నకే సైకిల్ లేదు, ఈరోజు మోడీ గారి గిఫ్ట్ పేరు మీద నాకు సైకిల్ వచ్చింది సార్, సంతోషం సార్ అన్న. మరి ఈ సైకిల్ నీకు కావన్నా మీ నాన్నకు కావన్నా అంటే, సార్, డే మొత్తం నేను తొక్కుతా సార్, స్కూల్ కూడా నేను తీసుకుపోతా సార్, సాయంత్రం మాత్రం మా నాన్నకి ఇస్తా సార్ అంటుంది.
కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించాలి, వాళ్ళ యొక్క స్ట్రెంత్ పెంచాలి. కష్టపడి వాళ్ళు చదువుతున్నారు కాబట్టి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ ఉదయం బయలుదేరుతారు మీరు, స్పెషల్ క్లాసెస్ ఉంటాయి 10th class వాళ్ళకు, ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. మార్నింగ్ ఆటోలో పోయే స్తోమత మనకు లేదు, ట్రాన్స్పోర్టేషన్ సరిగా ఉండదు. మార్నింగ్ క్లాసెస్ మిస్ అవుతారు, ఈవినింగ్ క్లాసెస్ మిస్ అవుతారు. దీనివల్ల డ్రాప్అవుట్స్ ఎక్కువవుతున్నాయి. చాలామంది హర్ట్ అవుతున్నారు, అరే నేను క్లాసెస్ మిస్ అవుతున్నా, నాకు హైయెస్ట్ మార్క్స్ వస్తాయో రావో, కాబట్టి ఏం చేయాలి, ఏ చదివే పని చేస్తా అంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆలోచించిన తర్వాతనే ఇవాళ మనం ఈ సైకిళ్లను ఇచ్చే ప్రయత్నం ఇలా చేస్తున్నాం. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రైవేట్ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి 10th class girls boys అందరు కూడా సైకిల్స్ పుడుతున్నాయి. ఇవి మళ్ళా నాకు ఇచ్చిన అవసరం లేదు. కొత్త డౌట్ వచ్చింది అన్నట్టు. ఈ 10th అయిపోయినాక బుక్స్ కొంత కామన్గా బుక్స్ ఇస్తున్నారు కదా వాపస్, సైకిల్స్ కూడా ఇచ్చిన సైకిల్స్ ఏం సైకిల్స్ మీకే, మళ్ళీ ఇంటర్మీడియట్ కూడా సైకిల్ మీరే వాడుకోవచ్చు. దాన్ని సైకిల్స్ క్వాలిటీ సైకిల్, సైకిల్స్కు బతుకమ్మ చీరలక క్వాలిటీ లేని సైకిల్ కావు ఇవి, క్వాలిటీ ఉన్న సైకిల్ ఇవి. ఎక్కడ కాంప్రమైజ్ కాను ఇవి, కాంప్రమైజ్ కాను. ఎందుకంటే సరే ఈ గతంలో కూడా జిల్లా అధికారులు ఉండే, ప్రభుత్వాలు ఉండే, ఇటువంటి సేవా కార్యక్రమాలు గతంలో చేయాలని ఉన్నప్పుడు కూడా చేయలేని పరిస్థితి. అధికారులు సహకరించే వాళ్ళు కాదు, అధికారులు సహకరిద్దామన్న ప్రభుత్వం ఒత్తిడి. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వేదిక కాదు. ఇది అధికారుల ద్వారా సైకిళ్ల పంపిణీ జరిగితే ఒక క్రమశిక్షణ, నిజాయితీగా, నిబద్ధతతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ప్రతి విద్యార్థి విద్యార్థులకు సైకిళ్ళు అందుతాయన్న ఉద్దేశంతో ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమాన్ని విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. గతంలో చేయలేకపోయినాం, ఇప్పుడు చేసే అవకాశం ఉంది కాబట్టి అధికారులందరూ సహకరిస్తున్నారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నాం. దీంతో ఆపం. దీంతో పాటు ఇది మోడీ గిఫ్ట్. నెక్స్ట్ ఎల్కేజీ నుంచి 6th వరకు ఈ సైకిళ్ళ పంపిణీ ఇప్పుడు 10th class స్టూడెంట్స్కి ఇస్తాం. నెక్స్ట్ 9th వాళ్ళు 10thకి వస్తే వాళ్ళకు కూడా ఇస్తాం సైకిల్స్. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదవండి, మీకు సైకిల్ ఇప్పించే బాధ్యత నాది. దాంతోపాటు ఎల్కేజీ నుంచి, ఎందుకంటే ఇంకా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఎంపీగా ఉంటాను నేను, ఎంపీగా ఉన్న రోజులు గ్యారంటీ ఇస్తా.
దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఎల్కేజీ నుంచి 6th వరకు కూడా ఇది Modi gift, Modi gift. Next Modi kits కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మోడీ కిట్స్ అంటే ఒక్కొక్కరికి మంచి బ్యాగు, దానిలో ప్రభుత్వం రెండే నోట్ బుక్స్ ఇస్తున్నది. 6 సబ్జెక్టులు కాబట్టి 6 note books, pencils, eraser, ఒక steel water bottle. Modi kits కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది నేను సొంతంగా ఇవ్వడానికి నేను కోటీశ్వరంగా నాకు డబ్బులు లేవు. ఇది ఏ ప్రభుత్వ పథకం కూడా కాదు. కొంతమంది ఏదో పనుల కోసం నా దగ్గరికి వచ్చినప్పుడు, చాలామంది పెద్ద పెద్ద కంపెనీలను కలిసినప్పుడు, వాళ్ళకు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క ఇబ్బందులు చెప్పినప్పుడు, వాళ్ళు ముందుకొచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు వారి యొక్క సహకారంతో మాత్రమే ఈ సైకిల్స్ ఇస్తున్నది తప్ప ఇది నేను సొంతంగా ఇచ్చేది కాదు, ఇది ప్రభుత్వ పథకం కూడా కాదు. ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పాఠశాలలో విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతారో నాకు తెలుసు. నేను కూడా మీలక కష్టపడుతున్నాను. నేను కూడా శిశు మందిర్ పాఠశాలలో చదివినప్పుడు ఫస్ట్ మేము కాపువాడలో ఉన్నప్పుడు ఉదయం లేచి స్కూల్కి పోయి, ఉదయం లేచి శాఖకు పోవడం, తర్వాత దేవాలయానికి పోవడం, తర్వాత స్కూల్కి పోవడం, సాయంత్రం వచ్చి హోంవర్క్ రాసుకున్నాక గంట సేపు టైం ఉంటే మా ఇంటి దగ్గర చిన్న సైకిల్ ఉంటుండే, 2 రకాల సైకిల్స్ ఉంటాయి. చిన్న సైకిల్ ఉంటే దానికి 15 పైసలు గంటకు, గంటకు 15 పైసలు. కొంచెం పెద్ద సైకిల్ కిరాయికి ఇచ్చేవాళ్ళు, ఆ కొంచెం పెద్ద సైకిల్ గంటకు 40 పైసలు, మరీ పెద్ద సైకిల్ గంటకు 50 పైసలు. ఇట్లా కిరాయి తెచ్చుకొని దొక్కున్నాం మేము అప్పుడు. మా నాన్నగారు కూడా ప్రభుత్వ ఉపాధ్యాయుడే, మాది కూడా పేదరికం నుంచి వచ్చిన కుటుంబం. కాబట్టి సైకిల్స్ లేకపోవడం వలన ఇబ్బంది వస్తుంది. సైకిల్స్ అప్పుడు మాకు కొనిచ్చే అవకాశం లేదు. కానీ ఇప్పుడంటే కొంతమంది డబ్బులు అందరూ కూడా బైక్ల మీద కూడా పోతున్నారు, కార్లలో కూడా పోతున్నారు. వాళ్ళతో మనం పోలికలేదు, వాళ్ళు కొనుక్కోవడం తప్పేం కాదు. కాబట్టి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఈ ఇబ్బంది వస్తుంది కాబట్టి సైకిల్ లేకుండా పొద్దులేసి బ్యాగులు వేసుకొని నడుచుకుంటూ పోవడం, నడుచుకుంటూ రావడం, పోయి రావడానికే సమయం అవుతుంది. కాబట్టి మీ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఇవాళ ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీ చదువులో మీరు ఉన్నత చదువు చదవాలి, ఒక స్థాయికి పోవాలని చెప్పి ఒక ఆలోచనతోని దానిలో మిమ్మల్ని ప్రోత్సహించడానికి మాత్రమే ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మాకు కష్టాలు ఎదురైనా ఎన్ని ఎదురైనా ముందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ తెలుసు, సమాజంలో ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయనను హేళన చేసిర్రు, తినడానికి తిండి లేదు, నడుచుకుంటూ పోయేవాడు, స్కూల్లో పోతే హేళన చేసేవారు. అటువంటి ఒక గొప్ప మహనీయుడు ఎక్కడ కూడా వెనుకకు పోలే. నన్ను హేళన చేస్తున్నారు, నాకు బుక్స్ లేవు, నా దగ్గర పైసలు లేవు, నాకు బట్టలు లేవు, నన్ను హేళన చేస్తున్నారు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడూ నారాజు కాలే. అరే వీళ్ళెవరు నన్ను నారాజు చేయడానికి, నేను ధైర్యంగా ముందుకు పోవాలి, ఒక లక్ష్యం ఎంచుకున్నా అని చెప్పి అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నింటినీ ఎదురించి ఇలా కష్టపడి చదువుకున్నాడు. కాబట్టి ఇవాళ ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి ఒక గొప్ప గొప్ప మహనీయుడిగా, ఒక ఆదర్శమూర్తిగా ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ఆదర్శమూర్తిగా ఉన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
ఇవాళ మన స్టేజ్ మీద గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిర్రు ఇక్కడికి, ఉత్తరప్రదేశ్ వచ్చిర్రు ఇక్కడికి. చాలా మంచి కుటుంబం నుంచి వచ్చిర్రు. ఇవాళ ఒక లక్ష్యం, ఎస్, నేను ఐపీఎస్, ఐఏఎస్ కావాలి, నేను సమాజాన్ని సేవ చేయాలి, నేను చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడాలని చెప్పి ఆలోచనతోని ఒక క్రమశిక్షణ గల కుటుంబంలో పుట్టి ఈరోజు కలెక్టర్ గారు అయినటువంటి సందీప్ కుమార్ ఝా గారు మీ అందరికీ స్ఫూర్తి, మీ అందరికీ ఆదర్శం. ఇలా ఎక్కడ పోయినా సందీప్ కుమార్ ఝా గారు ఒక మార్క్ చూపడతారు. ఆయన నిబద్ధతతో పనిచేస్తారు, కొంచెం కఠినంగా ఉంటాడు ఆయన, కొంచెం బాధపడతారు చాలా మంది కూడా. కొన్ని విషయాల్లో కఠినంగా ఉంటారు, ఇంకోళ్ళు ఎవరు చెప్పినా వినడు కదా సార్. అది కొంతమందికి ఇబ్బంది వస్తుంది, కానీ ఆయన మంచి కోసం చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాలి. ఆయన చేసేది కూడా మంచి కోసం చేస్తున్నాడు, మన కోసం చేస్తున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక కొంతమంది పై రోజులు చేస్తే పై రోజులు కాకుంటే ఈ కలెక్టర్గా మంచివాడు కాదు, ఈ కలెక్టర్ ఏం చేస్తున్నాడు కొంతమంది తిట్టుకుంటారు. తిట్టుకున్నా ఆయన ఏం బాధపడడు, అటువంటి కలెక్టర్ కాదు ఆయన, మంచి ఆఫీసర్ ఆయన. మన ఎస్పీ గారు మహారాష్ట్రలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా వ్యవసాయం చేస్తారు. ఆయన ఏ కోచింగ్ తీసుకోలే. మహేష్ గారు, ఎస్పీ గారు ఏ కోచింగ్ తీసుకోలే. చాలా మంది ఢిల్లీ పోయి, హైదరాబాద్ పోయి ఎక్కడ కోచింగ్ తీసుకుంటారంటే తీసుకోవడం తప్పు కాదు, కానీ కోచింగ్ తీసుకుంటేనే సక్సెస్ అవుతాం అనేది తప్పు. కోచింగ్ తీసుకుంటేనే సక్సెస్ అవుతాం తప్పు. మనకు ఒక ప్రణాళిక ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, ఒక లక్ష్యం ఉండాలి. ఈ నాలుగు ఉంటేనే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే వాళ్ళం, చేరుకుంటాం మనం. ఏ శిక్షణ లేకుండా ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి అలా ఐపీఎస్ కావాలన్న లక్ష్యం ఉంది, క్రమశిక్షణ ఉంది, ఒక ప్రణాళిక ఉంది, ఒక పట్టుదల ఉంది కాబట్టి ఇవాళ ఎస్పీగా, ఐపీఎస్గా ఇవాళ ర్యాంక్ సాధించి ఇవాళ మనకు ఎస్పీగా ఉన్నారంటే వీళ్ళు మనకు స్ఫూర్తి. కాబట్టి మీరు కూడా ఉదయం లేచి చదువుకోవాలి. మనం ఉదయం పేజీలు తిరిగేస్తూ ఉంటాం. బుక్స్ చదివేటప్పుడు తల దించుకొని చదవాలి. మన శ్రద్ధ అంతా చదువుతున్న బుక్స్ మీద ఉండాలి. తల దించుకొని కష్టపడి చదివితే భవిష్యత్తులో తలెత్తుకొని సంస్కారంగా బతికే స్థాయి మనకు వస్తుంది. మన బుక్స్ చదువుతున్నప్పుడు మన పేరెంట్స్ ఇవాళ చాలా మంది ఇక్కడ పిల్లలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇవాళ మా నాన్న, మీ నాన్న, మీ అమ్మ ఎంత కష్టపడుతున్నారు, కూలి పని చేస్తారు, ఆటోలు నడుపుతారు, షాపులలో పని చేస్తారు, వ్యవసాయం కూలీలు ఉంటారు, ఎంత కష్టపడతారో ఒక్కసారి ఆలోచించండి మీరు. మనం చదివేటప్పుడు మా నాన్న, మన అమ్మ కష్టపడుతున్నటువంటి ఆ కన్నీళ్లు మన బుక్స్లో కనబడాలి, ఆ బుక్స్లో కనబడాలి. ఎస్, మా నాన్న నన్ను ఫలానా లక్ష్యం కోసం చేసిండు, నాకు ఫస్ట్ నుంచి ఈ దేశము ధర్మం కోసం పనిచేయాలన్న లక్ష్యాన్ని నేను ఎంచుకున్నాను. నేను శిశు మందిర్ విద్యార్థిని, ఉదయం లేచి శాఖకు పోయేటోని, శాఖలో నేర్చుకున్నా ఈ దేశం, ధర్మం, సమాజం, ఈ లక్ష్యం కోసం పనిచేసినటువంటి యువత వాళ్ళ దేశానికి అవసరం, సమాజానికి అవసరం అని చెప్పి ఏదైతే ఆర్ఎస్ఎస్లో నేర్చుకున్నానో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఈ దేశం ధర్మం కోసం పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు రాజకీయాలకు వచ్చి ఈరోజు మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఎంపీ గెలిచి నరేంద్ర మోడీ గారు నన్ను ఆశీర్వదించి కేంద్ర మంత్రిగా చేసిందంటే నేను లక్ష్యాన్ని ఎంచుకున్నా కాబట్టి ఆ లక్ష్యాన్ని నేను సక్సెస్ అయ్యాను. నేను ఎక్కడ భయపడ్డాను కాదు, ఇప్పుడు భయపడ, ఎప్పుడు భయపడా, ఎవరికి భయపడా.
ధర్మం కోసం పనిచేస్తాం అంతే. మీరందరూ కూడా మీ పేరెంట్స్ ఏదైతే లక్ష్యం అనుకున్నారో ఆ లక్ష్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. మా అమ్మా నాన్న కష్టపడి ఫలానా చేద్దాం, ఐపీఎస్ చేద్దాం అనుకున్నారు, ఐఏఎస్ చేద్దాం అనుకున్నారు, టీచర్ చేద్దాం అనుకున్నారు, ప్రొఫెసర్ చేద్దాం అనుకున్నారు. ఏదో రకంగా మీ పేరెంట్స్ ఏమనుకున్నారో దాన్ని మనం చదువుకున్న పేజీలు తిరిగేసినప్పుడల్లా గుర్తుపట్టాలి, గుర్తు రావాలి వాటిని. బాధపడద్దు. ఎస్, నేను నా పేరెంట్స్ ఏదైతే లక్ష్యం కోసం చదివిస్తున్నారో, కష్టపడి చదివిస్తున్నారో ఆ లక్ష్యాన్ని నేను చేరుకుంటా అని క్రమశిక్షణ మీ లోపల రావాలి. ఆ పట్టుదల, ఆ ప్రణాళిక మీ లోపల ఉండాలి. ప్రణాళిక లేకుంటే, లక్ష్యం లేకుంటే, ఏ చూద్దామన్నా 10th అయిపోయాక నెక్స్ట్ ఇంటర్, ఇంటర్ అన్నాక డిగ్రీ, ఇంజనీరింగ్, అప్పుడు ఏం చేయలేం మనం, అడ్డదారులు పోతాం మనం. సరి అయిన దారిలో పోవాలంటే లక్ష్యం ఎంచుకోవాలి మనం. కాబట్టి ఇటువంటి ఆలోచనతోని మనం ముందు పోవాలి. ఎందుకంటే ఇది నేతన్నల పురిటిగడ్డ, ఈ సిరిసిల్ల గడ్డ. అనేక మంది ఒకప్పుడు నేతన్నలు కూడా ఈ సైకిల్ మీద బట్టలు అమ్మడం, వాళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళు. ఇవాళ పరిస్థితి ఏందో మనందరికీ తెలుసు. ఇవాళ చాలా మంది ఇక్కడ నేతన్నల కుటుంబానికి సంబంధించినటువంటి పేద విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సైకిల్స్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీరు కష్టపడి చదవండి. మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మాది. ఈ సైకిల్స్ ఇస్తున్నాం అని చెప్పి ఆ పేరు కోసం కాదు, మేము సైకిల్స్ దేనికోసం ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం అని చెప్పి ఆలోచించి మీరు భవిష్యత్తును నిర్ణయించుకోండి. ఒక్క సైకిల్స్ ఇస్తేనే ర్యాంక్స్ రావు. ఫలానా మా వాళ్ళు అబ్బా ప్రైవేట్ పాఠశాలను వ్యతిరేకిస్తలేను, కానీ ప్రభుత్వ పాఠశాలలో మీకు చదువు చెప్పే ఉపాధ్యాయులు బీఈడీలు చేస్తారు, ఎంఈడీలు చేస్తారు, పెద్ద పెద్ద డిగ్రీలు చేసి అన్ని ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ పరీక్షలో క్వాలిఫై అయ్యి ఉత్తీర్ణులై అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే మీకు చదువు చెప్తారు. ఇలా కొన్ని ప్రైవేట్ పాఠశాలలో కనీసం డిగ్రీలు ఉన్నాయి, కనీసం పీజీలు ఉన్నాయి, అర్హత లేకున్నా కూడా ఇలా పాఠాలు చెప్పే పరిస్థితి వచ్చింది. కానీ ఇటువంటి పరిస్థితులు మీ ప్రభుత్వ పాఠశాల చదువుకోవడం చాలా గర్వకారణం, చాలా గొప్ప, మీకు చాలా అదృష్టవంతులు మీరు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాల. ఎందుకంటే గతంలో మొన్న సిరిసిల్లలో కలెక్టర్ గారి యొక్క కృషి వల్ల ఫలితాల్లో ఫిఫ్త్ ప్లేస్ పడినది. ఫిఫ్త్ ప్లేస్ అంటే మామూలు విషయం కాదు. బట్ నెక్స్ట్ మనం ఫస్ట్ ప్లేస్ రావాలంటే మీరు కష్టపడి చదవాలి. అధికారులు మీకోసం పనిచేస్తున్నారు. మన సిరిసిల్లకు పేరు రావాలంటే మీరు అందరూ కష్టపడి మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి బట్టి పట్టద్దు, బట్టి పట్టద్దు. ఎక్కడ డౌట్స్ ఉంటే నారాజు కావద్దు, హర్ట్ కావద్దు, బాధపడే ప్రయత్నం ఎక్కడ చేయొద్దు, పిరికితనం మీ లోపల ఉండద్దు. ఆ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం విద్య విషయంలో మొదటి నుంచి కూడా ముందుకు వస్తున్నది. ఇవాళ మోడీ గారి ప్రభుత్వం రాకముందు 2014, 2015లో విద్య కోసం కేటాయించిన బడ్జెట్ ఎంత అంటే కేవలం 68,000 కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయించారు. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక, అంతెందుకు మొన్న 2025, 2026 సంబంధించి ఈ సంవత్సరం బడ్జెట్లోనే 1,28,000 కోట్ల రూపాయలను ఇవాళ విద్య కోసం కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం కేటాయించింది.
ఈ 11 సంవత్సరాల్లో 8 లక్షల కోట్ల రూపాయలను ఇలా కేవలం విద్య కోసం ఇలా కేటాయించినాం. ఇలా ఏకలవ్య పాఠశాలలు కానీ, దాంతోపాటు కేంద్రీయ విద్యాలయాలు కానీ, నవోదయ పాఠశాలలు కానీ, సైనిక స్కూల్స్ కానీ, ఇవన్నీ కూడా క్రమశిక్షణకు మారుపేరుగా ఇవాళ దేశవ్యాప్తంగా ఇలాంటి విద్యా సంస్థలను ప్రారంభించి విద్యార్థులకు విద్యతో పాటు దేశము, ధర్మము, సమాజం పట్ల సేవా దృక్పథం ఆలోచించే విధంగా ఇవాళ ఈ సంస్థ, ఈ విద్యా సంస్థలను కూడా మనం పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సిరిసిల్లలో ఉన్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు కష్టపడి చదవండి. మీ తల్లిదండ్రులు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేర్చుకునే విధంగా మీరు పనిచేయండి. స్టైల్గా తిరగడం తప్పు కాదు, కానీ దానికే పరిమితం కావద్దు. ఇలా నేను చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ అందరూ చాలామంది కలుస్తూ ఉంటారు నాకు. వాళ్ళందరూ చెప్తుంటారు, ఇక్కడ ఉంటే అందరు గవర్నమెంట్ స్కూలే. మీరు అవన్నీ చూసి 1 1 1 2 2 3 3 ర్యాంకులు వస్తాయి, వారి కోసం వారి చూసి బాధపడద్దు. ఇలా ప్రభుత్వ పాఠశాలలు ఇట్లా ప్రభుత్వం తలుచుకుంటే, ప్రభుత్వ పాఠశాలలు తలుచుకుంటే, ఈ పబ్లిసిటీ చేయాలనుకుంటే 1 1 ప్రభుత్వ పాఠశాలకే, 2 2 ప్రభుత్వ పాఠశాలకే, 3 3 కూడా ప్రభుత్వ పాఠశాలకే. అవన్నీ ర్యాంకులు కొనుక్కున్నారు, అవన్నీ ర్యాంకులు కొనుక్కున్నారు. కానీ ర్యాంకులను సాధించేది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు. అట్లని చెప్పి ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు దానిలో కూడా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిందిగా, మంచి చదువుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంతకుముందు ఎస్పీ గారు చెప్పినట్టు ఈ సైకిల్స్ అన్ని కూడా మంచి సైకిల్స్. సైకిల్కి తొక్క రాకుంటే తొక్కద్దు, నడుచుకుంటూ పోవాలి. మళ్ళీ సాయంత్రం ఇంటికి పోయినాక ఏం చేయాలి? మీ తమ్ముళ్ళకు చెల్లెకు ఇవ్వద్దు, సైకిల్ తొక్కడానికి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. సైకిల్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా మీరు దాన్ని ఉపయోగించుకోవాలి. పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ పోవాలి, వచ్చేటప్పుడు రైట్ సైడ్ రావాలి. రోడ్ క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగి చేసుకోవాలి. దీని ద్వారా మంచి జరగాలి తప్ప మళ్ళీ బండి సంజయ్‌కు, మోడీ గారికి చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం దయచేసి చెయ్యొద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం కొత్త కారు కొన్నా ఏది కొన్నా కూడా ఒక 20 డేస్ తర్వాత సర్వీసింగ్ చేస్తాం మనం. 20 డేస్ తర్వాత సర్వీసింగ్ చేస్తాం మనం. కాబట్టి మీ సైకిల్ కూడా ఒక 10 డేస్ తర్వాత, 15 డేస్ తర్వాత ఒక్కసారి సర్వీసింగ్ చేయించుకోవాలి. ఆ టైర్ స్క్రూస్ కానీ బుల్లెట్స్ కానీ అవన్నీ కూడా కొంచెం లూజ్ అవుతాయి కాబట్టి మళ్ళీ క్వాలిటీ లేకుండా ఇచ్చిరని చెప్పి బదనామయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ సైకిల్ కంపెనీ అనే ప్రత్యేకంగా సూచన చెప్పిన వాడు మీకు చెప్తున్నా, ఒక 10 డేస్ తర్వాత వాటి అన్ని కూడా మళ్ళీ ఫిట్ చేసే ప్రయత్నం చేయాలి. మీ సైకిల్ మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి, మీకోసం మాత్రమే ఉపయోగించుకోండి. మీకు తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సేవ చేసే అవకాశం ఇంకా ఇవ్వాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటున్నా. కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి అన్ని కూడా మోడీ గారు ఇచ్చిన గిఫ్ట్ ఇది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, ఆ తల్లి సరస్వతి అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
దయచేసి ఎక్కడ వారు అక్కడే కూర్చోవాలి. ప్రభుత్వ పాఠశాలలలో నమోదు పెరగాలి, డ్రాప్అవుట్స్ తగ్గాలి అనే ఉద్దేశంతో మోడీ గిఫ్ట్ ఇక్కడ ఇవ్వడం జరుగుతోంది. ఒక లక్ష్యం కోసం సెల్ఫ్ మోటివేషన్ మరియు సెల్ఫ్ డిసిప్లిన్ పాటిస్తూ మీ లక్ష్యాన్ని చేరుకునే దిశలో ఈరోజు మోడీ గిఫ్ట్గా దయచేసి వాలంటీర్స్గా ఉన్నటువంటి వాళ్ళు మరియు ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు ఒకరొకరుగా సైకిళ్లకు వెళ్లే కంటే ముందు సైకిళ్ల పంపిణీ జరుగుతుంది. Government school Sircilla, MPHS.
మీరందరూ రోడ్కి వెళ్ళిపోవాలి. ఓకే, మనం కొంచెం ఫాస్ట్ పోవాలి, ఫాస్ట్ వెళ్ళిపోవాలి.